ఈ బ్యాటరీ మీద ఇన్వర్టర్ ఆన్ అవుతుందో లేదో మీకు ఆన్ చేసి అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇన్వర్టర్ అనేది ఆన్ అయితే అయ్యింది, సౌండ్ కూడా వచ్చింది కీ అనేసి. నేను ఈ ఇన్వర్టర్కు ఈ పవర్ అడాప్టర్ అయితే పెట్టున్నాను కదా, ఈ వైర్ వచ్చేసి ఫ్యాన్ అనమాట, టేబుల్ ఫ్యాన్ది. ఈ ఇన్వర్టర్కు ఈ టేబుల్ ఫ్యాన్ని కనెక్ట్ అయితే చేసి మీకు చూపిస్తాను. చూడండి, ఈ పవర్ అడాప్టర్ వచ్చేసి ఫ్యాన్ అనమాట. ఈ వైర్ వచ్చేసి చూడండి ఫ్యాన్కి అయితే కనెక్ట్ అయ్యి ఉంది. మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను. చూడండి, ఈ వైర్ వచ్చేసి ఫ్యాన్ వెనకాల నుంచి ఇన్వర్టర్ యొక్క ఏసీ అవుట్పుట్కి అయితే కనెక్ట్ అయితే చేయబడి ఉంది. మీరు చూడొచ్చు, మీకు లైట్ వేసి అయితే చూపిస్తాను డీటెయిల్గా. ఇక్కడ మీరు ఇన్వర్టర్ యొక్క పవర్ స్విచ్ని ఆన్ చేసుకున్నట్లయితే మీకు ఫ్యాన్ అయితే తిరగడం అయితే జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు నేను ఎటువంటి పవర్ అనేది ఇన్వర్టర్కి ఇవ్వలేదు, కేవలం బ్యాటరీ నుంచి మాత్రమే ఇన్వర్టర్కు పవర్ అయితే ఇచ్చాను. మీకు డీటెయిల్గా అయితే చూపిస్తాను. చూడండి, ఫ్యాన్ రెక్కలు గమనిస్తూ ఉండండి. నేను నొక్కిన వెంటనే ఫ్యాన్ అయితే తిరుగుతుంది. చూడండి, మీకు కనబడుతుంది. లైట్ అయితే పెట్టాను. చూడండి, నేను నా చేయి చూడండి, అలాగే ఫ్యాన్ రెక్కలు చూడండి. స్విచ్ నొక్కగానే అయితే ఫ్యాన్ అయితే తిరిగింది. కేవలం 12V 26Ah battery మీద నేను ఈ ఇన్వర్టర్ను కనెక్ట్ చేస్తే ఫ్యాన్ అయితే తిరిగింది, టేబుల్ ఫ్యాన్. ఇది 220 volt AC table fan అంటే చూసుకోవచ్చు. నేను ఇక్కడ బ్యాటరీ నుంచి రెడ్ అండ్ బ్లాక్ వైర్స్ వచ్చేసి మనకి ఇన్వర్టర్ బ్యాక్ సైడ్ అయితే కనెక్ట్ అయితే ఉన్నాయి. ఈ ఏసీ పవర్ అడాప్టర్ వచ్చేసి ఫ్యాన్ది చూసుకోవచ్చు మీకు డీటెయిల్గా. కేవలం ఇన్వర్టర్ మీదే ఫ్యాన్ అయితే తిరుగుతూ ఉంది. మీరు ఈ బ్యాటరీలకు బదులుగా మీ దగ్గర ఉన్నటువంటి కార్ బ్యాటరీ లేదా బైక్ బ్యాటరీ లేదా ఆటో బ్యాటరీను కనెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఫ్యాన్ చూడండి, మూడో నెంబర్ స్పీడ్లో అయితే ఉంది. చాలా స్పీడ్గా అయితే తిరుగుతుంది. మీకు వీడియోలో అయితే తెలియదు కానీ దగ్గరికి రియల్గా ఎక్స్పీరియన్స్ చేస్తే మీకు ఫ్యాన్ చాలా స్పీడ్గా అయితే తిరుగుతుంది. అప్రాక్సిమేట్లీ ఈ ఫ్యాన్ అనేది ఈ ఒక్క బ్యాటరీ మీద ఒక 3 గంటలు అయితే తిరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. మీరు ఈ 4 బ్యాటరీలను కనెక్ట్ చేసుకుంటే మీకు దగ్గర దాదాపుగా ఒక రోజాలు అయితే తిరుగుతుంది, ఎటువంటి ప్రాబ్లం లేకుండా. మీరు ఒక ట్యూబ్ లైట్ ఒక ఫ్యాన్ వేసుకుంటే రోజాలు అయితే తిరుగుతుంది. అంటే అది మీ బ్యాటరీ పైన అయితే డిపెండ్ అయితే అయి ఉంటుంది. ఎందుకంటే మీ బ్యాటరీ అంత పెద్దది అయితే అంత ఎక్కువసేపు అయితే మనకి ఫ్యాన్ అయితే తిరుగుతుంది. మనకు పవర్ కట్స్ అయినప్పుడు ఇన్వర్టర్ బ్యాటరీ అయితే అయిపోతుంది కదా, అలాంటప్పుడు మనకి బైక్ బ్యాటరీ లేదా ఆటో బ్యాటరీ లేదా కార్ బ్యాటరీ అనేది తీసుకొని మన దగ్గర ఉన్నటువంటి ఇన్వర్టర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకొని మనం యూస్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ మీరు బ్యాటరీ ఎలా ఛార్జింగ్ చేయాలనుకుంటే ఇన్వర్టర్ యొక్క పవర్ కార్డును తీసుకొచ్చి స్విచ్ బోర్డులో పెట్టి ఆన్ అయితే చేయాలి. ఇక్కడ మీరు చూసుకుంటే మెయిన్స్ ఆన్ అనే ఇండికేటర్ అయితే ఆన్ అయింది. అలానే ఛార్జింగ్ లెవెల్ అనే ఇండికేటర్ అయితే బ్లింక్ అయితే అవుతుంది. ఇక్కడ మీరు ఇన్వర్టర్ ఆన్ చేసుకుంటే మనకి బ్యాటరీ ఛార్జింగ్ అవ్వడం అయితే స్టార్ట్ అయితే అవుతుంది.
ఛార్జింగ్ లెవెల్ ఇండికేటర్ అనేది బ్లింక్ అవ్వకుండా అలాగే స్టాండర్డ్గా ఉండిపోయింది అనుకోండి, అప్పుడు మీకు బ్యాటరీ అనేది ఫుల్ ఛార్జింగ్ అయిందనేసి అర్థం అనమాట. ఇక్కడ మీరు బ్లింక్ అవుతుందంటే మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ బ్యాటరీ అనేది ఛార్జింగ్ అయితే అవుతుంది. ఇక్కడ ఇది చిన్న బ్యాటరీ కాబట్టి మనకి చాలా ఫాస్ట్గా అయితే ఛార్జింగ్ అయితే అవుతుంది. మీకు ఇంకా ఫాస్ట్గా కావాలనుకుంటే ఇన్వర్టర్ బ్యాక్ సైడ్ అయితే high charging and normal charging అయితే ఉంటుంది. మీరు హై ఛార్జింగ్ పెట్టుకున్నారనుకోండి, వెంటనే అయితే ఛార్జింగ్ అయితే ఫాస్ట్గా అయితే అవుతుంది. మీరు నార్మల్ ఛార్జింగ్ పెట్టుకుంటే మీకు స్లోగా అయితే అవుతుంది. వీడియో చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి నేను మరికొన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఆ వీడియో కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలానే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. Thanks for watching.